Vagdevi music and dance academy వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం.
ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలో ఒకసారి చూద్దాం. అందరూ వాట్సాప్ నుండి లింక్ ఒత్తి నేరుగా పాట చూసి ఆపేస్తున్నారు. మీకు నోటిఫికేషన్ రావాలంటే, వాట్సాప్లో రాకున్నా కూడా యూట్యూబ్లోనే రావాలంటే, మీరు ఇక్కడ ఈ పేరు లోగో కనిపిస్తుంది కదా వాగ్దేవి అని, ఈ దానికి ఎదురుగా ఇది సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దీన్ని మీరు క్లిక్ చేయాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఆల్ దీన్ని ఎంచుకోవాలి. నేను ఏది పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే మీరు ఇంకా వీడియోలు మా ఛానల్లో చూడాలనుకున్నప్పుడు ఈ వాగ్దేవి పక్కకి, ఈ వాగ్దేవి పైన ఒకసారి ఇట్లా మీరు క్లిక్ చేస్తే ఛానల్ మొత్తం ఓపెన్ అవుతుంది. వీడియోస్ పైన ఒత్తిండ్రంటే ఎన్ని వీడియోలు ఉన్నాయో పూర్తిగా అన్నీ కనిపిస్తాయి. తర్వాత ప్లేలిస్ట్ ఎట్లా చూడాలనేది మిగతా వీడియోలలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. Vagdevi music and dance academy channel అది యూట్యూబ్ నుండి వెళ్ళిపోయింది కాబట్టి అదే పేరు మీద, వాగ్దేవి పేరు మీద మీకు ఈ హార్మోనియం లెసన్లు పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి ఇక్కడ వాగ్దేవి కింద ఇది ఉంది కదా, దీన్ని ఇది లైక్ ఇట్లా చేయడం, ఇది షేర్ చేయడం, మనం ఎవరికైనా వాట్సాప్లోకి చేయడం, షేర్ చేయండి. తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా చూసి వదిలిపెట్టొద్దు.
ఈ వీడియోలో మనం గురు వీరాయతె నమో నమో, సద్గురు వీరాయతె నమో నమో రాకంచర్ల కీర్తనను భీంప్లాస్ రాగంలో నేర్చుకుందాం. ఒకసారి భీంప్లాస్ రాగం ఆరోహణ అవరోహణ 1.5 శృతి. ని సా గ మ ప ని సా, సా ని ద ప మ గ రి సా, ని సా గ మ ప ని సా, సా ని ద ప మ గ రి సా, ని సా గ మ ప ని సా, సా ని ద ప మ గ రి సా. స్వరమాలిక ఒకసారి చూద్దాం.
పని ద ప మ గ రి స ని స గ రి సా స ని స మా మా మ మ ప గ మ ప ని ద ప, ప ని ద ప మ గ రి స ని స గ రి సా స ని స మా మా మ మ ప గ మ ప ని ద ప. గురు వీరాయతి నమో నమో, సద్గురు వీరాయతి నమో నమో.
సద్గురు వీరాయతి అంటున్నాము. శ్రీ అని ఉంటుంది పాట లోపల, మీరు సద్ అన్న శ్రీ అన్న కూడా ఓకే.
గురు వీరాయతి నమో నమో, శ్రీ గురు వీరాయతి నమో నమో.
చరణం చూద్దాం. ఇది పల్లవి చరణం మొత్తం రాదు. మిగతా ఇప్పుడు వచ్చే చరణానికి వచ్చే రెండు లైన్లే మళ్ళీ రిపీట్ అవుతాయి కాబట్టి అది ఒకటి విషయం గమనించండి.
ప ప ప మ ప గ మ ప ని ప ని స స, ప ప ప మ ప గ మ ప ని ప ని స స, ఆగమ తత్వ విచార త్రికూటవి పని స గ రి స ని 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 ద ప ప, పని స గ రి స ని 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 ద ప ప. హార సమస్త ధార కృపాకర, హార సమస్త ధార కృపాకర.
ఇదివరకే కాఫీ రాగంలో ఇదే పాటను పెట్టడం జరిగింది, కానీ ఈ రాగంలో కూడా చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ పెడుతున్నాను. ఈ రకం కూడా నేర్చుకోండి, చాలా బాగుంటుంది. మిగతా పాటను ఒకసారి పాడుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ మొత్తం పాటకు సరిగమలు పెడతలేరు అని అంటున్నారు, రిపీటెడ్గా వస్తుంది అంటారు. ఇప్పుడు ఆగమ తత్వ విచార దీనికి ఏదైతే సరిగమలు ఉన్నాయో వాటినే మళ్ళీ వాయించాలి. ఏదైనా చిన్న చిన్న తేడాలు, ఆగమ ప ప ప బదులు ప ప ప ప రావచ్చు, ఇంతే తేడా ఉంటుంది. దాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా మీరు తెలుసుకుంటే మీరు కూడా మీ నుండి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం ప్రారంభం చేసినట్లయితుంది. అట్లా రాస్తే ప్రతిదానికి ఒక రెండు రెండు పేజీలు అయిపోతుంది కాబట్టి, అబ్బో అన్నట్లు అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మిగతా పాటకు ఈ రెండు చరణాలకి చరణంకి ఏదైతే రాసినామో అదే వస్తుంటుంది కాబట్టి దీర్ఘాలు వీటిని గమనించి ఇది చేయండి. మిగతా పాట ఒకసారి పూర్తి పాట పాడతాను.
సంతోష చరిత నిరంతర వైభవ, సంతోష చరిత నిరంతర వైభవ, చింతిత ఫలద సేవక జీవన, చింతిత ఫలద సేవక జీవన, గురు వీరాయతి నమో నమో, సద్గురు వీరాయతి నమో నమో. కారణ సంచిత దూర భవాంబుధి, కారణ సంచిత దూర భవాంబుధి, తారక సద్గుణ ధామ సుఖాస్పద, తారక సద్గుణ ధామ సుఖాస్పద, గురు వీరాయతి నమో నమో, శ్రీ గురు వీరాయతి నమో నమో. పరమ పవన లోక భవిత బ్రహ్మానంద, పరమ పవన లోక భవిత బ్రహ్మానంద, భరిత బ్రహ్మానంద. చరిత నిరంతర దురిత నివారణ, చరిత నిరంతర దురిత నివారణ, గురు వీరాయతి నమో నమో, సద్గురు వీరాయతి నమో నమో. మంగళ పద సుప్రసంగ సమంచిత, మంగళ పద సుప్రసంగ సమంచిత, శృంగార రూప నీలాంగ పట్టణవాస, శృంగార రూప నీలాంగ పట్టణవాస, గురు వీరాయతి నమో నమో, సద్గురు వీరాయతి నమో నమో.
ఈ విధంగా మిగతా చరణాలు పాడుకోవాలి. సమయం సరిపోవడం లేదు కాబట్టి మీకు నేను అందియలేకపోతున్నాను వీడియోలు. సమయం దొరికినప్పుడల్లా తప్పకుండా పెట్టే ప్రయత్నం చేస్తాను. మీరు సహకరిస్తూ ఉంటే నేను ఇంకా రకరకాల పాటలు మీరు అడిగినవి కూడా చేయడానికి సమయం అవుతుంది. కాబట్టి అందరూ సహకరించాలి. ఇంకా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. అందరం నేర్చుకుందాం. భజన కార్యక్రమాలను ఇంకా ఆనందంగా చేసుకునే వీలు ఉంటుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారు.
వాళ్ళకి తెలియదు. వాట్సాప్లో వచ్చింది, మేము లింక్ చూసినాము, వీడియో చూసినాము, అంతవరకే తెలుస్తుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. నేను పెట్టిన అది వాట్సాప్లోనే కాకుండా నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. ధన్యవాదాలు, నమస్కారం.